రాష్ట్ర వ్యాప్తంగా ఆవిర్భావ దశాబ్ది వేడుకలు అంబరాన్నంటాయి. వారి వారి కార్యాలయాల్లో జాతీయ జెండాను ఆవిష్కరించిన జిల్లాల కలెక్టర్లు, అధికారులు, పార్టీ నేతలు తెలంగాణ ఉద్యమంలో అసువులు బాసిన అమరవీరులకు ఘనంగా నివాళులర్పించారు. హనుమకొండ జిల్లా పరకాల డివిజన్ వ్యాప్తంగా రాష్ట్ర ఆవిర్భావ వేడుకలు ఘనంగా నిర్వహించారు. పలు ప్రభుత్వ కార్యాలయాల్లో జాతీయ జెండాను ఆవిష్కరించారు. పరకాలలోని ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో స్థానిక ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి జాతీయ జెండాను ఆవిష్కరించారు. రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవాన్ని పురస్కరించుకొని మహబూబ్ నగర్ కలెక్టరేట్ కార్యాలయంలో అదనపు కలెక్టర్ శివేంద్ర ప్రతాప్ జాతీయ పతాకాన్ని ఆవిష్కరించారు. సమీకృత జిల్లా అధికారుల కార్యాలయంలో పోలీసుల గౌరవ వందనం స్వీకరించిన కలెక్టర్ మహనీయులకు నివాళులర్పించారు. నల్గొండలో రాష్ట్ర అవతరణ వేడుకలు ఘనంగా జరిగాయి. పోలీస్ పరేడ్ గ్రౌండ్లో జాతీయ పతాకాన్ని ఆవిష్కరించిన జిల్లా కలెక్టర్ హరిచందన క్లాక్ టవర్ సెంటర్లో అమరవీరుల స్తూపానికి పూలమాల వేసి నివాళులర్పించారు. యాదాద్రి భువనగిరిలోని జిల్లా కలెక్టరేట్లో రాష్ట్ర అవతరణ ఉత్సవాలు ఘనంగా జరిగాయి. జాతీయ పతాకాన్ని ఆవిష్కరించిన జిల్లా కలెక్టర్ హనుమంతు పట్టణంలోని అమరవీరుల స్తూపం వద్ద నివాళులర్పించారు. పెద్దపల్లి జిల్లా రామగుండం పోలీస్ కమిషనరేట్ కార్యాలయ ఆవరణలో ఆవిర్భావ వేడుకలను వైభవంగా నిర్వహించారు. ప్రొఫెసర్ జయశంకర్ తెలంగాణ తల్లి చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించిన పోలీస్ అధికారులు జాతీయ జెండాను ఆవిష్కరించారు. రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవాన్ని పురస్కరించుకుని మంచిర్యాలలోని అమరవీరుల స్తూపానికి జిల్లా collector Badavath Santosh, deputy police commissioner Ashok Kumar ఘనంగా నివాళులర్పించారు. జయశంకర్ భూపాలపల్లిలోని ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో రాష్ట్ర ఆవిర్భావ దశాబ్ది ఉత్సవాలు ఘనంగా జరిగాయి. జాతీయ జెండా ఆవిష్కరించిన ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు అంబేద్కర్ కూడలి ప్రాంగణంలో అమరవీరుల స్తూపానికి నివాళులర్పించారు.